గురువునందు చులకన భావన ఇది ఎప్పుడూ పనికిరాదు. గురువుగారు అంటే అత్యంతమైనటువంటి గౌరవం ఉండాలి తప్పించి ఆయనంటే నువ్వు చులకన భావన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పనికిరాదు. ఆ గురువుగారా ఆయనకేం తెలుసు అన్నావు అనుకో, మరి ఆయన దగ్గర నువ్వు మంత్రం ఏంటో చెప్పుకుంటావు? ఆయన చెప్పుకున్నటువంటి మంత్రం నీకు ఏ రకంగా పనిచేస్తుంది? ఆయనకేం తెలియదు అని నీ నమ్మకం కదా. మరి అలాంటప్పుడు ఆయన ఇచ్చిన మంత్రం నీకు ఏ రకంగా పనిచేస్తుంది? పనిచేయదు. అందుకని గురువుగారి మీద ఎప్పుడూ కూడా చులకన భావన అనేది పనికిరాదు. ఇప్పుడు మనకు అనుమానం వస్తుంది, ఇది ఒక శ్రీ విద్యలోనైనా ఇతరమైనటువంటి మంత్రాలు చెప్పుకున్నప్పుడు కూడా ఇదే నియమాలు వర్తిస్తాయా అని. ఒక శ్రీ విద్యలోనే కాదు, ఏ విద్యలో అయినా సరే గురువు అంటే గురువే. గురువు అనేది ఒక స్థానం, ఒక మనిషి కాదు, ఒక వ్యక్తి కాదు గురువు. అది గురుస్థానం. అది ఆ స్థానంలో ఉండేది ఎవరు అంటే గురు సాక్షాత్ పరబ్రహ్మ, పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి వాడు గురువు. మా గురువు గారికి ఏం తెలియదండి, ఇలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడకూడదు. ఒకసారి ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి, పంచదశి మహామంత్రానికి అర్థం కావాలి, వివరణ కావాలి అని అడిగాడు. నువ్వు మంత్రం చెప్పుకున్నావా అన్నాను. చెప్పుకున్నానండి. గురువు గారు ఎవరు? సరే, ఏదో ఒక పేరు చెప్పాడు. అతను చెప్పినటువంటి ఆ గురువు గారు చాలా ప్రసిద్ధమైనటువంటి వాడు. ఆయన చాలామంది 200 మంది పైగా శిష్యులు ఉన్నారు. ఆయన వేద పండితుడు, యజ్ఞయాగాది క్రతువులు చేయిస్తాడు, చేశాడు కూడా, ఆయన సొంతంగా కూడా చేసుకున్నాడు. అటువంటి మహానుభావుడు ఆయన, పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వాడు, చదువుకున్నటువంటి వాడు. మరి ఆయన అడగకపోయావా, ఆయన చెప్పేవాళ్ళు కదా అన్నాను. లేదండి, ఆయనకేం తెలీదు, ఆయనకేం తెలియదండి, నేను 2 సంవత్సరాలుగా ఆయనకి ఊడిగం చేస్తున్నాను, నేను నాకు ఆ మంత్రానికి అర్థం మంత్రం అని చెప్పటం లేదు అన్నాడు. 2 సంవత్సరాలుగా వీడు ఊడిగం చేస్తున్నాడట ఆయనకి, అయినా ఆయన మంత్రానికి అర్థం చెప్పటం లేదు. సరే, నేను ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు ఆ మంత్రం జపం చేస్తున్నావా అని అడిగాను. చేస్తున్నానండి అన్నాడు. ఎంత చేస్తున్నావు, ఎంత చేసావు ఇప్పటికీ 2 సంవత్సరాల నుంచి అన్నాను. ఉదయం ఒక మాల, సాయంత్రం ఒక మాల చేస్తానండి, మరి ఉదయం ఒక మాల సాయంత్రం ఒక మాల చేసే నీకు ఆ మంత్రానికి అర్థం కూడా కావాలా? నువ్వేం చేస్తున్నావు మంత్ర జపం? ఏమీ లేదు, నువ్వు మంత్రం జపం చేయటల్లా. మరి ఇటువంటి నీకు ఆ గురువుగారు మంత్రం చెప్పడం ఎందుకు అసలు? ఆ మంత్రానికి అర్థం ఎందుకు? అర్థం ఏమిటైతే ఏమిటి నీకు? అందులో మా గురువు గారికి ఏం తెలియదండి, ఆయన మహానుభావుడు, చాలా గొప్పవాడు ఆ గురువుగారు. ఆయన గురించి నేను బాగా విన్నాను. ఆయనతో నాకు పర్సనల్గా పరిచయం లేదు, కానీ ఆయన గురించి నేను చాలా గొప్పగా విన్నాను. మరి అటువంటి వాడిని పట్టుకుని ఆయనకేం తెలియదు ఇలా నువ్వు మాట్లాడితే గురువుగారి యందు నీకు చులకన భావం ఉంటే నీకు మంత్రం అనేది ఎలా సిద్ధిస్తుంది అసలు? ఏ రకంగా సిద్ధిస్తుంది? కాబట్టి ఎప్పుడూ కూడా గురువు యందు చులకన భావన అనేది పనికిరాను కాక పనికిరాదు. గురువు గారిని నువ్వెంత అనేటువంటి మాట మాట్లాడకూడదు. అందుకే చెప్పాడు, గురువునింద వినరాదు కూడి చేయగరాదు, గురు శిష్యులొక చెయ్య కుర్కరాదు. గురువుని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు నిందించకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన తప్పు చేసినప్పటికీ కూడా నువ్వు నిందించకూడదు. ఎవరైనా నిందిస్తూ ఉంటే వాళ్ళతో పాటు నువ్వు గొంతు కలపకూడదు. అంటే వాళ్ళతో పాటు నువ్వు కూడా నిందించకూడదు. వాళ్ళు నిందిస్తూ ఉన్నప్పుడు నువ్వు వినకూడదు అసలు. వీలైనంత వరకు వాళ్ళని ఆపడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఆ ప్రయత్నం నీకు సఫలీకృతం కాకపోతే నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అంతే తప్పించి మీ గురువు గారిని వాళ్ళు ఎవరో తిడుతూ ఉంటే, నిందిస్తూ ఉంటే నువ్వు విని ఆనందించకూడదు, ఆ పనులు చేయకూడదు. ఆయనతో పాటు సమానమైనటువంటి ఆసనం మీద నువ్వు ఎప్పుడు కూడా కూర్చోకూడదు. గురువుగారు పెద్దవాడు, ఆయనకి ఉన్నతమైనటువంటి ఆసనం ఇచ్చి సాధ్యమైనంత వరకు నువ్వు కిందే కూర్చోవాలి. ఒకవేళ నువ్వు కింద కూర్చోలేను అని అనుకుంటే గురువు గారు కూర్చున్నటువంటి ఆసనం కన్నా కొంచెం తక్కువ స్థాయిలో ఉండే ఆసనం మీద కూర్చోవాలి. అంతేగాని ఆయనతో పాటు సమానమైనటువంటి ఆసనం మీద ఎప్పుడూ కూడా కూర్చోకూడదు. గురువుగారు భోజనం చేసేదాకా మీరెవరూ భోజనం చేయకూడదు. ఇలాంటి చాలా నియమాలు ఉంటాయి. ఆ నియమాలను నువ్వు ఉల్లంఘించావు అంటే గురువుని చులకన చేశావు అని భావన. అలా గురువుని చులకన చేస్తే నీకు మంత్రం సిద్ధించను కాక సిద్ధించదు. కాబట్టి ఎప్పుడూ కూడా గురువుని చులకన భావంతో చూడకూడదు.